క్వశ్చన్ అడుగుతాను సూటిగా సమాధానం చెప్పండి విశ్వాన్నే ప్రశ్నించే మేధస్తున్నది ఏమిటి ఆ ప్రశ్న దేవుడు మనకి కళ్ళెందుకు ఇచ్చాడు చూడడానికి రైట్ మరి నోరో మాట్లాడడానికి ఎగ్జాక్ట్లీ అంటే ప్రతి అవయవాన్ని దేవుడు ఏదో ఒక ఉపయోగానికి ఇస్తాడే తప్ప ఏ ఉపయోగం లేకుండా ఏది ఇవ్వడు కదా గాడే సో దేవుడికి ఇద్దరేసి భార్యలు నలుగురేసి పిల్లలు ఉండగా మనకి సన్యాసం ఏంటి బ్రో ఎన్నో ప్రవచనాలు చెప్పే చాగంటి గారికి పెళ్ళైనప్పుడు మీకు పెళ్లి వద్దా మీరు బ్రహ్మచారిగా మిగిలిపోతారా అదంతా కాదహ సంధ్యావందనంలో సంధి ఉంది చదివే వేదాల్లో వేద ఉంది వేసే పద్మాసనంలో పద్మ ఉంది కానీ మీ లైఫ్ లో ఏముంది ఏముంది సూనే ఉంది ಅಪ್ಡೇಟ್ ಅವಂಡಿ ಬ್ರೋ ಒಂದು ನೋ

ఏంటి నాన్న క్యా కన్ఫ్యూజన్ నువ్వు ఇరుపప్పు ఎలా కొండ్రిపప్పులు సృజనా విన్నావారా సార్ ఐటి అడ్రస్ ద్వారా కనిపెట్టొచ్చు సార్ పట్టుకుంటాడీ ఏమ్మా నైట్ కల్లోకి వస్తున్నాడా నాకు మధ్యాహ్నం కూడా వస్తున్నాడు ఇండియాని మోడీ చూసుకుంటాడు వాడిని మీ డాడీ చూసుకుంటాడు రేపు మీ డాడీకి వాడికి వేసవికాలం సమావేశాలు ఏర్పాటు చేశానమ్మా మా అన్నయ్య ఏమో ఫుల్ క్లాసు ఈడేమో ఊర మాసు డెఫినెట్ గా ఇద్దరికి గొడవ అవుద్ది నా బొంగరం తిరిగిపోతుంది

తెలు సార్ రెండు నిమిషాల్లో నీ బ్రెయిన్ లో ఉన్న లవ్ కట్ చేయగలను నేను ఓకే సార్ నువ్వు నన్నే చూచుచున్నావు నన్నే చూచుచున్నావు మా అమ్మాయిని మరిచిపోతున్నావు మరచిపోయావు మర్చిపోయావు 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 మరిచిపోయావు మరచి స్లోలీ ఓపెన్ యువర్ ఐస్ ఐ లైక్ దట్ ఆంటీ నువ్వు మర్చిపోతున్నావు మరచిపోతు మర్చిపోయావా మర్చిపోయాను సార్ స్లోలీ ఓపెన్ యువర్ ఐస్ ఐ లైక్ దట్ ఫ్యాట్ ఆంటీ నువ్వు నన్ను చూచుతున్నావు చూసు చూడవు చూసు చూచున్నావు

ప్రభుదాస్ గో టు క్రయింగ్ రూమ్ అమ్మా యూ తై క్యాన్ అభినామా పాన్ యునా

ట్రీట్మెంట్ కంగారు పడుతుందా చూస్తాను సారీ అమ్మా లేట్ గా తీసుకొచ్చారు మీరు ఎంతైనా బిల్లు కడతాను పాపను బ్రతికించండి చనిపోయిన తర్వాత ఎలా బ్రతికిస్తాం సార్ మరి బ్రతుకున్నప్పుడు ఎందుకు చంపేశారు వీళ్ళతో మాట్లాడండి సార్ సార్ అదిగో వీడియో కూడా వచ్చింది పదండి అమ్మాయి చంపేశారు అలాగే ధ్వంసం చేద్దాం పోయిన పాప తిరిగి వస్తుందని మీలో ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా ఒక ప్రాణం కళ్ళ ముందు పోయింది ఇలాంటి ప్రాణాలు ఇండియాలో ఇంకెన్నో ఒక్క ప్రాణం కూడా పోకుండా కాపాడుకుందాం నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది ఢిల్లీ వరకు వినిపిస్తారా ఏంటి సార్ మనం ఒక బైక్ కొనాలంటే వెయ్యి రూపాయలు కడితే మిగిలిన డబ్బులు ఈఎంఐలో అలాగే ఇల్లు కారు టీవీ ఫ్రిడ్జ్ ఏసీ ఫోను ఇలా ప్రతి వస్తువుకి రూపాయి కట్టండి మిగిలిన ఈఎంఐలో పే చేయండి అని ఎన్నో ఆఫర్స్ ఉన్నాయి ప్రాణం లేని వస్తువుకే ఎంఐ ఉన్నప్పుడు మనిషికి ఎంఐ ఉండకూడదా ఉండాలి ఆరోగ్యశ్రీ ఉంది కదండి నా దగ్గర లేదు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కదండి ఎక్స్పైర్ అయిపోయింది ప్రాణం కోల్పోనా ఒక మనిషి భూమి మీద రావడానికి తొమ్మిది నెలలు పడుతుంది కానీ పోవడానికి ఆరో నిమిషం కరెక్ట్ కాదు ఒక వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ అని తేడా లేకుండా ఆల్ హాస్పిటల్స్ ఆర్ ఈక్వల్ ఇన్ ఎమర్జెన్సీ ముందు పేమెంట్ తర్వాత ట్రీట్మెంట్ కాదు ముందు ట్రీట్మెంట్ తర్వాత పేమెంట్ అది రిక్షావాడి అయితే ఇరవై ఏళ్ళు ఈఎంఐ కడతాడు అదే సాఫ్ట్వేర్ అయితే రెండేళ్ళు ఈఎంఐ కడతాడు ఎన్నో జీవోలు పాస్ చేశారు ఈ జీవో పాస్ చేయలేరా ఇలాంటి ప్రాణాలు ఎన్నో కాపాడుకుందాం తాజ్మహల్ కట్టిన షాజహాన్ గోల్కొండ కట్టిన కుతుబ్ గొప్పలు కాదు సార్ ట్యాక్స్ కడుతున్న ప్రజలు కూడా గొప్పవాళ్ళు సూపర్ సార్ అసెంబ్లీలో సార్ పవర్ చూపిస్తాం సార్ చేసుకోనా వీడికి అసలు క్యారెక్టర్ లేదనుకున్నానే ఇతనిది ఇంత గొప్ప క్యారెక్టరా అమ్మా అల్లుడు ఫిక్స్ అయ్యాడు అవునా అవునమ్మా అల్లుడు అల్లల్లాడొచ్చింది మన్న కాదమ్మా ఆపోజిట్ హాస్పిటల్ వాళ్ళది అయితే బాబా ఫిక్స్ అల్లుడు ఫిక్స్ Yeah, nearby. సాక్షిగా వాడు కన్ను మూస్తాడు